ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు జరుగుతున్నాయి. మనం దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. మోతీనగర్ లో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy ఇంటికి వెళ్ళింది ఈ స్క్వాడ్ బృందం. ఈ స్క్వాడ్ బృందం లోపలికి వెళ్లి పూర్తిగా ఇంట్లో తనిఖీలు చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందని తెలిసి ఇంటికి వెళ్లారు Marri Janardhan Reddy. తన ఇంట్లోకి ఎందుకు వెళ్ళనివ్వడం లేదని ఆయన వాగ్వాదానికి దిగారు. వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద బ్యాగ్ ని కనిపిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అందులో ఏమైనా డబ్బు దాచుంచారా అనే కోణంలో ఆ స్క్వాడ్ తనిఖీలు చేస్తుంది. నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్ను లోపలికి వెళ్ళనివ్వడం లేదని ఓ పక్కన Marri Janardhan Reddy ఆరోపిస్తున్నారు. పోలీసులే బ్యాగుల్ని నా ఇంట్లోకి తీసుకువెళ్లారని ఆయన ఆరోపిస్తున్నారు. పోలీసులే నా ఇంట్లో డబ్బులు పెట్టించారని ఆయన అంటున్నారు.
వెళ్ళమాకడ ఏం చేస్తారు చూద్దాం, సంగతి అంటే చూద్దాం.
వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్, వెనకకెళ్ళండి ప్లీజ్.
ఇక ఈయనలో తెలిపోవాలి ఈరోజు ఏదో. వెళ్ళాం సార్.
పర్సనల్గా మీరు మా మమ్మల్ని మీద వేయద్దు. మీరు మేము నౌకరీ చేస్తున్నాం, మా నౌకరీ చేస్తున్నాం.
ఏం నౌకరు చేస్తున్నావు? నౌకరు తప్పు చేస్తున్నావు మీరు, నౌకరు తప్పు చేస్తున్నారు.
మీకు మీకు రెస్పెక్ట్గా సార్ ఇట్లా ఉంది అంటే అని చెప్పి చెప్పినాం, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి మాకు కూడా బస్ అంతే.
మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మేము మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
Please please sir, please sir, please sir, please please
లేదు పోయలేదు సార్, మేమేం చేసుకుంటే చేసుకోపోయినా సమస్య లేదండి. మీరు మా ఇల్లు చెక్ చేసుకుంటూ నా ఇంట్లోకి అలవాటు లేకుండా
చేస్తున్నాం సార్. మమ్మల్ని అనకండి మీరు. We are giving security to F S T, that's it.
ఏమన్నాను మిమ్మల్ని? ఏం ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు మీరు యూనిఫామ్ గురించి ఎక్కువ మాట్లాడకండి ప్లీజ్.
మూడు లక్షల ఎనభై వేల కోట్లని అసెంబ్లీ అసెంబ్లీలో చెప్పినటువంటి మాట. నువ్వు ఎనిమిది లక్షల కోట్లకి ఎట్లా పోయినా పైసా? మరి రెండు లక్షల డెబ్బై రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఏం దొరికింది మరి రెండేళ్ళలో?
మంత్రులే మాట్లాడుతున్నారు.
మేము పదేళ్లలో మూడు లక్షల ఎనభై వేల కోట్లు చేస్తే ఈయన రెండేళ్లలో రెండు లక్షల అరవై వేల కోట్లు చేసిండు కదా, మరి ఈయన ఏం నరికిండు?
మీరు చేసిన అప్పుకే సుమారుగా ఏడు వేల ఐదు వందల కోట్లు నెలకే కడుతున్నాం అన్నారు ఈఎంఐ.
బై బైసాబ్ మేము బైసాబ్ నేను అడుగుతుంది ఎలక్షన్ కమిషన్ మీద మీరు మాట్లాడండి, దానికి వేరే మాట్లాడతారు. లేదు ఏమో ఇప్పుడు మేము అదే అడుగుతున్నామండి, అధికారిని అడుగుతారు, మీకు ఎవరైనా ఇచ్చిండ్రా ఇవ్వలేదు, రిటర్న్ కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్తున్నాం అంతే క్లియర్గా.
సో ఆయన ఐడి ప్రూఫ్ ఏమైనా చెక్ చేశారా? సార్ దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది సార్? జూబ్లీ హిల్స్కి ఇప్పుడు కూకట్పల్లి ఉన్న దానికి?
హైదరాబాద్ ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలు జరుగుతున్నాయి. మోతీనగర్ లో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ ఇంటికి వెళ్ళింది ఈ స్క్వాడ్ బృందం. దీంతో అక్కడ కాస్త గందరగోళ వాతావరణం నెలకొంది. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిందని తెలిసి ఇంటికి వెళ్లారు Marri Janardhan Reddy. తనని ఇంట్లోకి ఎందుకు వెళ్ళనివ్వడం లేదని వాగ్వాదానికి దిగారు మర్రి. నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్నే లోపలికి ఎందుకు వెళ్ళనివ్వడం లేదని Marri Janardhan Reddy అంటున్నారు. పోలీసులు బ్యాగుల్ని నా ఇంట్లోకి తీసుకువెళ్లారని, పోలీసులే నా ఇంట్లో డబ్బులు పెట్టించారని ఆయన ఆరోపిస్తున్నారు.
రెస్పెక్ట్ తీసుకోవట్లేదు.
ఓ పక్క పోలీసుల తీరును నిరసిస్తూ Marri Janardhan Reddy అనుచరులు బయట ఆందోళనకు దిగారు.
లేదు పోయలేదు సార్, నువ్వేం చేసుకుంటే చేసుకోపోయినా మీరు మా ఇల్లు చెక్ చేసుకుంటూ నా ఇంట్లోకి అలవాటు లేకుండా
మమ్మల్ని అనకండి మీరు. We are giving security to F S T, that's it.
ఏమన్నాను మిమ్మల్ని? ఏం ఏం Security ఇస్తున్నావు?
ఏం సెక్యూరిటీ? మా నౌకరీ మేము చేస్తున్నాం.
నా ఇంట్లోకి నేను పోతా, నా నా ఇంట్లోకి నేను పోతున్నా.
మీరు మీరు.